వృశ్చిక రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఇదిగో మీ కళ్ళ ముందే తిరుగుతుంది. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో సాక్ష్యం ఇదే. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీకు మనశ్శాంతి అనేది దూరం కాబోతుంది. ఈ స్త్రీ వల్ల మాత్రం మీరు ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కోబోతున్నారు. ఈమె గురించి ఆలోచిస్తూ ఆరోగ్యపరంగా కూడా, ఆరోగ్య విషయంలో కూడా మీకు ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు వెంటనే ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని ఆమె ద్వారా మీకు జరిగేటువంటి ఇబ్బందులు తెలుసుకొని వాటి నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అయితే వృశ్చిక రాశి వారిని మనం గమనించినట్లయితే వీరిలో భేదభావం అనేది ఎప్పుడూ ఉండదు. చిన్న పెద్ద లేకపోతే అర్హత స్థాయి చూసి కాకుండా మనుషుల యొక్క వ్యక్తిత్వం, వారి యొక్క నడవడిక ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా స్నేహం కానీ బంధుత్వాన్ని కానీ కొనసాగిస్తారు. ఈ రాశి వారికి స్థిరమైన మనస్తత్వం, స్థిరమైన ఆలోచనలు ఉంటాయి. ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా వింటారు, కానీ వారు ఏదైతే అనుకుంటారో అదే చేస్తారు. మంచో చెడో తాను అనుకున్నదే చెయ్యాలని మొండి పట్టుదల అనేది అధికంగానే కనిపిస్తుంది. అయితే ఈ రాశివారు ఇతరులు ఎంతైతే త్వరగా నమ్మి ప్రేమిస్తారో అంతే కోపం కూడా ఉంటుంది. అంటే ఎవరైనా తనని మోసం చేసినా లేకపోతే తనకి నమ్మక ద్రోహం చేసినా పోనీలే వారి పాపాన వారే పోతారని అనుకోరు. ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠం చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే పగ తీర్చుకునే తత్వం అనేది రాశి వారిలో కొంచెం అధికంగానే కనిపిస్తుంది. కాబట్టి వీరితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ రాశివారు ఎవరైతే తన స్నేహితులు, బంధువుల కింద, ప్రాణ స్నేహితుల కింద భావిస్తూ ఉంటారో అటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. తమ ఆనందాలు కూడా వారి కోసం త్యాగం చేసుకుంటారు. ఎవరినైనా తన వారిగా భావిస్తే వారి కోసం ఎంతవరకైనా వెళ్తారు. కానీ ఒక్కసారి కానీ వారితో అభిప్రాయ భేదాలు కానీ లేదా వారి ద్వారా నమ్మక ద్రోహం, మోసం జరిగిందంటే ఇంక అస్సలు విడిచిపెట్టరని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఒక స్త్రీ అనేది ఇబ్బందిగా తయారవబోతుంది. ఈ స్త్రీ ఉద్యోగ ప్రదేశంలో కానీ లేదా మీ ఇంట్లో స్త్రీ అయి ఉండవచ్చు. ప్రతి విషయంలో కూడా ఈ స్త్రీ వల్ల మీకు వివాదాలు కానీ లేకపోతే మనశ్శాంతి లేకపోవడం, ఏదో ఒక సమస్య అయితే గత కొన్ని నెలలుగా ఇబ్బంది పెడుతూనే వస్తుంది. అయితే ఇంట్లో ఎవరైతే స్త్రీలు తోబుట్టువులు కానీ లేదా జీవిత భాగస్వామి విషయంలో కానీ మీరు మనశ్శాంతి లేకపోవడం, వారితో మీకు ఉన్నటువంటి మనస్పర్ధల కారణంగా లేదా తోబుట్టువులు అయితే ఆస్తి వివాదాలు, ఈ విధంగా మీకు మనశ్శాంతి అనేది లేక ఎంతో బాధపడుతూ ఉన్నారు. అయితే కుటుంబంలో ఇలా స్త్రీలతో సమస్యలు ఉన్నట్లయితే కూర్చొని మాట్లాడుకోవడానికి, పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని మీరు కూడా వారితో సమానంగా కయ్యానికి కాలు దువ్వినట్లయితే వివాదాలు పెరిగిపోయి మీకే మనశ్శాంతి ఉండదు తప్ప అవతలి వారికి ఎలాంటి ఉపయోగం, మీకు కూడా ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి ప్రశాంతంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. అలానే స్త్రీ సంబంధిత వివాదాలకు చాలా వరకు దూరంగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఇంట్లో స్త్రీలకి స్త్రీలకి మధ్య ఏర్పడినటువంటి వివాదాల్లోకి మీరు వెళ్ళడం కారణంగా మీరు నిందులుగా మిగిలిపోవడం కానీ లేకపోతే మీకు భారం పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే ఉద్యోగ ప్రదేశంలో మీరు ఒక స్త్రీని నమ్మి మీ యొక్క కష్టసుఖాలు కానీ లేదా కుటుంబ విషయాలు కానీ పంచుకొని ఉంటారు. అయితే ఇప్పుడు ఆ స్త్రీ మీకు వ్యతిరేకంగా ఉండటం, లేకపోతే వారికి మీకు మధ్య ఏర్పడినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఏవైతే పర్సనల్స్ ఉన్నాయో వాటిని బయటకు చెప్పడం లేదా మీ గురించి తప్పుడుగా చెప్పడం వల్ల ఆ స్త్రీ కారణంగా మీరు ఉద్యోగ ప్రదేశంలో గౌరవ మర్యాదలు కోల్పోయి బాధపడే అవకాశం కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పేరు ప్రతిష్టలకు ఎక్కువగానే ఎవరైనా కూడా విలువిస్తారు. అటువంటి పేరు ప్రతిష్టలు మనకు లేని చోట ఉండాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ స్త్రీని మాత్రం మీరు వెంటనే దూరం పెట్టండి. ఇటువంటి స్త్రీతో ఇంకా స్నేహాన్ని కొనసాగించడం మంచిది కాదు. అయితే ఇటువంటి స్త్రీల పేర్లు ఎస్ మరియు ఎం అనే అక్షరాలతో మొదలయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి అక్షరాలు కలిగిన స్త్రీలు ఎవరైనా మీకు విరోధులుగా ఉన్నట్లయితే వారి నుండి వెంటనే జాగ్రత్త పడండి. వారితో కనుక మీరు స్నేహాన్ని లేదా బంధుత్వాన్ని కొనసాగించినట్లయితే ఇంకా మీ గురించి చెడ్డగా చెప్పడం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప ఎటువంటి ప్రయోజనం అయితే ఉండదు. వృశ్చిక రాశివారు వ్యాపార విషయంలో కానీ వృత్తిపరంగా కానీ జీవితంలో ఒక అడుగు ముందుకు వేయబోతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఒక కొత్త మార్గాన్ని అయితే ఎంచుకుంటున్నారు. దీని గురించి బయట అయితే అస్సలు చర్చించకండి. ప్రాణ స్నేహితుల వద్ద లేకపోతే తెలిసిన వారి దగ్గర కూడా తక్కువగానే మాట్లాడడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రారంభించే ప్రయాణాల్లో ఒడిదుడుకులు అయితే ఖచ్చితంగా 100కి 99% ఎదురయ్యే అవకాశమే కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో నేను చేయలేనేమో ఇంకా ఆపేద్దాం అనుకుంటారు. కానీ బాబోయ్ మళ్ళీ ఇతరులు ఏమనుకుంటారు, అందరికీ చెప్పేశాను ఇప్పుడు వెళ్ళిపోతే అందరూ ఏమనుకుంటారు, ఇలా ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ పని మీద దృష్టి పెట్టలేకపోతూ బాధపడుతూ ఉంటారు. కాబట్టి నూతన ప్రారంభాలు కానీ నూతనంగా మీరు ఏదైతే ముందడుగు వెయ్యాలనుకుంటున్నారో దాని గురించి ఎవరి దగ్గర చర్చించకండి. పూర్తయిన తర్వాత అందరి దగ్గర చెప్పుకోవడం మంచిది. ఇలా మీరు నూతన విషయాల గురించి చెప్పడం వల్ల కొంతమంది మెచ్చుకున్నప్పటికీ కొంతమంది ద్వారా నరదిష్టి అయితే తగులుతుంది. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం ఎంత మంచి పని చేసి ఎంత సంకల్ప బలంతో చేసినా కూడా నరదిష్టి నరఘోష ప్రభావం అనేది ఉంటుంది. అయితే మన సంకల్ప బలం గట్టిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఆ పని సాధిస్తాం. కానీ ఈ నరదిష్టి నరఘోష వల్ల ఆ పని సాధించే ఏదైతే మార్గం ఉందో దాని విషయంలో మాత్రం ఎన్నో ఇబ్బందులు, చికాకులు, ఆటంకాలు మనకి రోజు ఎదురవుతూనే వస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా నరదిష్టి నరఘోష విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ సమయంలో ఈ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా నూతన ప్రారంభాలు కానీ ఏదైనా మంచి పని ఏదైతే ఉందో దాని గురించి అయిన తర్వాతే చెప్పడం మంచిది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో జాగ్రత్తగా అయితే ఉండండి. వివాహ పరంగా బ్రోకర్ల ద్వారా మోసాలు జరగడం కానీ లేదా జీవిత భాగస్వామి ఎంపికలో మీరు తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయాల కారణంగా ఇద్దరికీ త్వరలోనే మనస్పర్ధలు వచ్చి విడిపోయే వరకు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవిత భాగస్వామి ఎంపికలో మాత్రం జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే దాంపత్య జీవితం చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో స్త్రీలతో చిన్న చిన్న చికాకులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే వారితో సమయాన్ని కేటాయించకపోవడం లేదా వారికి మీకు మధ్య అభిప్రాయ భేదాలు పెరిగిపోవడం, ప్రతి చిన్నదానికి చికాకులు, ఇటువంటి సమస్యలు ఈ మాసంలో అధికంగా ఇబ్బంది పెడుతున్నాయి. ఇటువంటి వాటి నుండి బయటపడడానికి భార్యాభర్తలు ఇద్దరూ కూడా మంగళవారం లేదా శుక్రవారం రోజు గోమాత దగ్గరకు వెళ్ళి గోవుకి ఇష్టమైన ఆహారాన్ని దంపతులు ఇద్దరూ కూడా తినిపించి 3 సార్లు గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా భార్యాభర్తల సమస్యలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. గోవు సకల దేవతలకు నిలయం. ఖచ్చితంగా మీ దాంపత్య జీవితం అయితే అన్యోన్యత పెరుగుతుంది. అలానే ఈ రాశివారు ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలుకు మాత్రం వేగంగా ప్రయత్నాలు చేస్తారు. అనుకున్నటువంటి స్థిరాస్తులు అయితే కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. వివాహ పరంగా శుభవార్తలు అయితే దగ్గర బంధువుల నుండి వింటారు. అలానే వృత్తి రీత్యా వాహనాలు కొనుగోలు చేస్తారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.